ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. కార్తీక మాసం మొదలయ్యి ఆరవ రోజు, ఈరోజు ఆరవ అధ్యాయాన్ని చదివి వినిపించబోతున్నాను. అలాగే కార్తీక సోమవారం, మొట్టమొదటి కార్తీక సోమవారం ఈ కార్తీక పురాణాలను కనుక చదివినట్లయితే ఓ రోజుకొక పురాణమైనా చదవచ్చు. లేదంటే మనకి ఎన్ని ఎన్ని చదవగలిగితే అన్ని రోజుకొక రెండు మూడు నాలుగు అట్లా మన ఇష్టం అధ్యాయాలైనా మనం చదువుకోవచ్చు. ఈ రోజు ఆరవ అధ్యాయాన్ని, అంటే రోజుకొక అధ్యాయం చొప్పున ఆరవ అధ్యాయాన్ని నేను ఈరోజు చదివి వినిపిస్తున్నాను. ఆరవ అధ్యాయం. ఆరవ అధ్యాయంలో దీపదాన మహిమ. రాజా, కార్తీక మహత్యంలో పాలు, తేనె, వెన్న, పెరుగు వీటితో ఏర్పరిచిన పంచామృతాలను శ్రీమన్నారాయణునికి భక్తిగా అర్పించి పూజించి కస్తూరి గంధం కలిపిన నీటిలో అభిషేకం చేసిన వారు పదివేల అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం పొంది ఉత్తమగతిని చేరుకుంటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం విష్ణు దేవాలయంలో దీపారాధన చేసిన వారికి వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేసిన వారికి ఉత్తమ జ్ఞానం లభించడమే కాకుండా విష్ణు సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు పత్తితో వత్తి పెట్టి బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ చేసిన ప్రమిదలలో వత్తి పెట్టి నేతిని పోసి వెలిగించి ఆ దీప ప్రమిదను వేదవేత్త అయిన బ్రాహ్మణునికి దానం ఇవ్వవలెను. ఈ విధంగా నెలంతా చేసి నెల చివర వెండితో ఒక ప్రమిదను చేయించి అందులో బంగారు వత్తి వేసి పిండితో కుదురు చేసి దాని మధ్య ఈ ప్రమిదను వత్తిని ఉంచి దీపంతో యోగ్యుడైన బ్రాహ్మణునికి దానమివ్వాలి. తరువాత బ్రాహ్మణ సమారాధన యథాశక్తిని అనుసరించి చేయాలి. ఆ విధంగా బ్రాహ్మణులకు దీపదానం చేసినప్పుడు అన్ని విధాల జ్ఞానాన్ని ఇచ్చేది, సకల సంపదలను కలుగజేసేది అయిన దీపదానం చేస్తున్నాను, నాకు క్షేమం కలుగునుగాక అని అంటూ దానం ఇవ్వాలి. స్త్రీ కాని పురుషుడు కాని ఈ విధంగా దీపదాన వ్రతాన్ని పూర్తి చేసిన వారు ముక్తిని పొందుతారు. తెలిసి చేసిన తెలియక చేసిన పాపాలన్నీ ఈ దానం వలన తొలగిపోతాయి. ఈ సందర్భంలో బహు పురాతనమైన ఒక కథ చెబుతాను విను అంటూ జనక మహారాజునకు వశిష్ఠుల వారు చెప్పసాగారు. పూర్వం ద్రవిడ దేశంలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం, బంధువర్గం లేకపోవటం వలన, జీవితానికి ఆధారం లేకపోవటం వలన భిక్షాటన వృత్తి వలన జీవితం సాగిస్తూ ఉంది. ఆమె ఒక్కనాడైనా వంట చేసుకుని ఎరుగదు. ఇతరుల చల్ది అన్నం అంటే సద్ది అన్నాన్ని తింటూ కాలక్షేపం చేస్తుంది. నలుగు పిండ్లు విసిరి పెట్టడం, ఇతరులకు వంటావార్పులు చేసి పెట్టడం, ఈ విధంగా సంపాదించుకున్న ధనాన్ని వడ్డీలకిస్తూ ధనాన్ని వృద్ధి చేసుకుంటుంది. ఆమె ఒక్కనాడైనా శ్రీమన్నారాయణుని పాదార విందాన్ని ధ్యానించలేదు.
పుణ్యక్షేత్రాలకు వెళ్లలేదు. పవిత్రమైన ఏకాదశి నాడైనా ఉపవాసముండి ఎరుగదు. ధనాన్ని కూడబెట్టుకోవడమే కాని ఇతరులకు ఉపకారం చేయలేదు. దానగుణం లేదు. పరమలోభిగా ఉండేది. భోగభాగ్యాలు, శరీరం, సంపద సర్వం అసత్యమనే జ్ఞానం లేకుండా ఆమె జీవిస్తూ ఉంది. ఒకరోజు శ్రీరంగం పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ ఊరు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు చాలా దయగలవాడు. అతడు ఆ ఊరు రావడం నిజంగా ఆమె అదృష్టం. అతడు ఆమె విషయం విని ఆమెతో, తల్లి, నా మాట విను. చర్మం మాంసం ఎముకలతో నిండినవి. ఈ దేహం సుఖ దుఃఖాలతో నిండి ఉంటుంది. ఈ దేహమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో నిండిన ఈ దేహంలో ఉన్న ప్రాణం పోయినంతనే ఇంటి దోలమందు పడిన నీటి బిందువులు నాలుగు దిక్కులకు జారిపోయే విధంగా ఆయా భూతాలు ఆ భూతాలతో చేరిపోతాయి. నీటి బుడగల వలె దేహం నశించిపోతుంది. శాశ్వతం కాని ఈ దేహమే నీవు శాశ్వతం అనుకుంటున్నావు. నీ శరీరం నశించిపోతుంది. కర్మ ఒక్కటే వెన్నంటి వస్తుందనే సత్యం గ్రహించి సకల భూత దయాపరుడైన భగవంతుణ్ణి మనసారా ధ్యానించు. అగ్నిలో పడి మిడత నశించిన విధంగా ఈ దేహం కూడా బూడిద పాలు కావలసిందే. కాబట్టి శ్రీ మహావిష్ణు పాదార విందములు ధ్యానించు. కామ, క్రోధ, భయ, లోభాలు, ధనాపేక్ష, దేహాభిమానం వదిలిపెట్టు. భక్తితో కార్తీక మాసంలో స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణునకు దీపదానం చెయ్యి. నీవీ విధంగా చేసినట్లయితే అనేక జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి తూర్పు దిక్కుగా శ్రీరంగపట్టణం వైపు వెళ్ళిపోయాడు. లోభిగా ఉంటున్న ఆమె బ్రాహ్మణుని హితోపదేశం అర్థం చేసుకొని యథార్థాన్ని గ్రహించి తన పాపకృత్యాలకు బాధపడింది. ఆ బ్రాహ్మణుని హితోపదేశం ప్రకారం కార్తీక మాసం చేయటానికి నిశ్చయించుకుంది. సూర్యోదయమున కార్తీక స్నానం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించి దీపదానం చేసి విప్రుల వల్ల పురాణం విని మాసాంతంలో బ్రాహ్మణ సమారాధన కావించినది. కార్తీక మాసంలో ఆమె చన్నీటి స్నానం చేయుట వలన అనారోగ్యానికి గురై చలిజ్వరంతో బాధపడి ఆయువు తీరడం వలన మరణించి స్వర్గం పొందింది. అందుచే కార్తీక మాసంలో దీపదానం చేయుట వలన సకల పాపాలు పోతాయి. ఈ విషయాన్ని సదాశివుడు నాకు పూర్వం చెప్పెను. ఈ రహస్యం నేను నీకు చెప్పాను. సంసార బంధాలు ఈ దీపదానం వలన తొలగిపోతాయి, సత్యప్రదం ప్రాప్తిస్తుందని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమఃశివాయ.